మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీలో చౌరస్తా నుండి ఓవర్ బ్రిడ్జ్ వరకు బీజేవైఎం ఆధ్వర్యంలో కేసీఆర్ దిష్టిబొమ్మను పాడి మీద మోస్తూ శవయాత్ర చేసి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం వెంకటకృష్ణ మాట్లాడుతూ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోవడం వల్లనే నిరుద్యోగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, జిల్లాలోని కోటపల్లి మండలానికి చెందిన అసంపల్లి మహేష్ మృతికి టీఆర్ఎస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలని పేర్కొన్నారు. దళిత సామాజిక వర్గానికి చెందిన మహేష్ను పరామర్శించడానికి ఎమ్మెల్యే బాల్కా సుమన్ రాకపోవడం సిగ్గుచేటని ఆరోపించారు. మహేష్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మహేష్ చావే చివరిది కావాలని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం బీజేవైఎం నాయకులు తుల ఆంజనేయులు మాట్లాడుతూ నిరుద్యోగుల ఆత్మహత్యలు అవి ప్రభుత్వ హత్యలేనని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలని డిమాండ్ చేశారు.
ఆత్మహత్యలు కావురా కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్. మహేష్ కుటుంబాన్ని వెంటనే, మహేష్ కుటుంబాన్ని వెంటనే.
వైఎస్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే, వైఎస్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే. బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. భారత్ మాతా కీ.
ఆత్మహత్యలు కావురా ఇవి.
ఆత్మహత్యలు కావురా ఇవి. కేసీఆర్, కేటీఆర్. ఆత్మహత్యలు
చదువుకున్న యువకులు ఆత్మహత్య చేసుకుంటున్నారంటే అది కేవలం తెలంగాణలో మాత్రమే. మనం కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో బంగారు తెలంగాణ అని చెప్పి కేసీఆర్ ఎన్నో మాయమాటలు చెప్పిండు. ఎంతో మంది యువకులు మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి కలలు కన్నారు. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా ఎంతో మంది యువకులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పటికైనా కేసీఆర్కి సిగ్గు రావాలి. నిన్న మా కోటపల్లి మండలంలో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయట్లేదని చెప్పి మనస్తాపం చెంది నా చావే ఆఖరి చావు కావాలని చెప్పి కోరుతూ ఆ లేఖలో చెప్పి చావడం జరిగింది. కేసీఆర్, ఈ మహేష్ చావుతోనే ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇక్కడ దళితుడైన మహేష్ చనిపోతే ఈ దళిత నియోజకవర్గంలో ఓటేయించుకొని గెలిచిన మన బాల్కా సుమన్ ఇప్పటి వరకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. సిగ్గులేదు నీకు బాల్కా సుమన్, నువ్వు న్యాయం చేయవా? నువ్వు పక్క నియోజకవర్గంలో ఎన్నికలు జరిగితే ప్రచారం చేయడానికి వెళ్తావు, కానీ నీ నియోజకవర్గంలో యువకుడు చనిపోతే పరామర్శించడానికి రావా? ఆ కుటుంబానికి 50 లక్షలు ఇవ్వాలని చెప్పి మా యువమోర్చా తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒక్కవేళ ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము ప్రతిభాన్ని ముట్టడి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలోని ఐబీ చౌరస్తా నుంచి వెళ్ళి ఓవర్ బ్రిడ్జి వరకు ఇలా కేసీఆర్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను శవయాత్రగా నిర్వహించి ఫ్లైఓవర్ వద్ద ఇలా దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యోగాల కోసం తెచ్చుకున్నటువంటి ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ లేకుండా 2020 డిసెంబర్ నుంచి వెళ్ళి ఉద్యోగాల సర్వే పేరుతోనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. ఆ కాలయాపన కారణంగానే ఇలా పదుల సంఖ్యలో విద్యార్థులు ఇలా చదువుకొని ఉన్నత చదువు చదువుకొని మేము ఏం చేయలేకపోతున్నాం, మాకు ఉద్యోగాలు రావట్లేదని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. దాంట్లోనే ఇవాళ చెన్నూరు నియోజకవర్గమైనటువంటి చెన్నూరు నియోజకవర్గంలో కోటపల్లి మండలంలో ఇలా మహేష్ మాదిగ అనేటువంటి ఒక దళిత విద్యార్థి ఇలా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా నిరుద్యోగాలు రావడానికి కారణం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. అంతేకాకుండా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఇలా పుడింగి మాటలు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇవాళ అన్ని చెప్తా ఉంటాడు. కానీ ఆయన నియోజకవర్గంలోనే ఇలా ఒక దళిత సోదరుడు, దళిత బిడ్డ ఇలా ఆత్మహత్య చేసుకుంటే స్పందించినటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే బాల్క సుమన్. అదేవిధంగా వెంకటేష్ నేత ఇవాళ పక్క అసెంబ్లీ అయినటువంటి రామగుండంలో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడతారు వీళ్ళు. ఇలా బాల్క సుమన్ కానీ వెంకటేష్ నేత కానీ ఇదే జైపూర్ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి జైపూర్ పవర్ ప్లాంట్లో ఇలా స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చినట్లయితే ఆ నియోజకవర్గంలో మినిమం 2 నుంచి 4 వేల విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇలా ఉద్యోగ అవకాశాలు వచ్చేది. ఇలా మహేష్ ఆత్మహత్య జరిగేది కాదు. ఇవాళ అది కాకుండా కేవలం ఒక రాష్ట్రంలోనే ఉద్యోగాలు మేము తెస్తామనేటువంటి భ్రమలో ఇవాళ విద్యార్థుల నుంచి ఇలా ఆత్మహత్యలకు కారణమవుతా ఉన్నారు. కాబట్టి ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ దళిత నియోజకవర్గం